మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సుపరిపాలన ప్రారంభమైంది. ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయిపోయింది, ఒక డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ఈరోజు వృద్ధుల పింఛన్లు 4,000 రూపాయలు చేయటం ఏప్రిల్ నుంచి బాబు గారు ఒకటే చెప్పారు, ఏప్రిల్ నుంచి 1000 కూడా కల్పిస్తామన్నారు, 7,000 రూపాయలు. అంటే 4,400 చిల్లర కోట్లు. ఇది సామాన్యమైన విషయం కాదు. బహుశా దేశంలో మనలాంటి చిన్న రాష్ట్రంలో ఒక నెల 4,400 చిల్లర కోట్లు పింఛన్ పంపిణీ చేసిన రాష్ట్రం ఈ చరిత్రలో ఉండదు. అట్లే 4,000 రూపాయలు చేయటం, పాతది కలిపి 7,000 ఇవ్వటం, దివ్యాంగులకు 3,000 నుంచి 6,000 చేయటం, పూర్తి అంగవైకల్యం కలిగిన వాళ్ళకి 5,000 నుంచి 15,000 రూపాయలు, కిడ్నీ తలసీమియా బాధితులకి 5,000 నుంచి 10,000. చిన్న విషయం కాదు ఇది. 35 రూపాయలతో ఎన్టీ రామారావు గారు పింఛన్ మొదలు పెడితే దాన్ని మధ్యలో 75 రూపాయలు, 200 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వంలో పోతే, చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకోగానే 1000 చేసి 2,000 చేస్తే, ఆయన జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు పట్టింది 2,000 నుంచి 3,000 చేసేదానికి, 250 ఒక సంవత్సరానికి, 250 ఒక సంవత్సరానికి. ఈరోజు ఒక్క కలం పోటుతో 7,000 ఇస్తున్నాం, 4,000 రూపాయలు పింఛన్ చేసేసాం. ఇదేం ఆషామాషి కాదు. అయితే రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో మునిగిపోయింది. ఆర్థిక సంక్షోభం జగన్మోహన్ రెడ్డి పుణ్యమానని సకల శాఖలు సర్వనాశనం చేసేసాడు ఆయన. ఇంకొక మాట నేను చెప్పాలంటే, 5 కోట్ల మంది ప్రజలు నువ్వు పరిపాలించవయ్యా, ఆ పరిపాలనా భవనంలో కూర్చొని రాష్ట్ర సెక్రటేరియట్లో కూర్చొని అని అంటే నేను తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాను, దాన్ని తాకట్టు పెడతా అని చెప్పి ఆ సెక్రటేరియట్ని తాకట్టు పెట్టాడు. ఈయన ప్యాలెస్లు నిర్మాణం చేసుకున్నాడు. రాష్ట్రంలో పేదోళ్ళని సర్వనాశనం చేశాడు. అయిపోయింది, రాష్ట్రం ఘోరం అయిపోయింది. ఆ పరిస్థితుల్లో నుంచి ఈరోజు కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని గాడిలో పెట్టడం ఆషామాషి కాదు, ఇది చిన్న విషయం కాదు. అయినా ఒక శక్తి ఉండేవాడు, ఒక అనుభవం ఉండేవాడు, ప్లస్ బీజేపీ కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి జనసేన మద్దతు, వీటన్నిటితో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి డెఫినెట్గా అన్ని ప్రయత్నాలు జరుగుతాయి. మళ్ళీ రాష్ట్రం గాడిలో పడుద్ది. ఏదేమైనా ఇటువంటి పెద్దోళ్ళకి, తల్లులకి
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.